హాయ్ అండి, మీరు బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. ఈ రోజు అయితే చూడండి మా పాకాడికి అయితే వచ్చేసాను. చిక్కుడుకాయలన్నీ కోసేస్తున్నాను, ముదిరిన కాయలన్నీ కోసేస్తున్నాను. చూడండి పాత అయితే ఎంత పర్ఫెక్ట్గా ఎంత చక్కగా అయితే పాకేసిందో. చెట్ల నిండా కాయలు కూడా అలాగే ఉన్నాయి. ఇప్పుడిప్పుడే పూతా పింది అన్నీ కూడా. వావ్, చూడండి తీగలకైతే ఎలా అయితే పాకేసిందో. కాయలు కూడా ముదిరిపోయినాయండి. ఎలా అయితే కోసేసుకుంటున్నాను చూడండి, చాలా చక్కగా. వావ్, చూడండి ఎన్ని పువ్వులు ఎన్ని కాయలు అయితే ఉన్నాయో. పూతా పింది పూతా పింది. వావ్, చూడండి ఒక్కొక్కటిగా ముదురుతా ఉంది. ఇప్పుడిప్పుడే ముదిరిని అన్నీ చూసి చూసి కోస్తున్నాను. చూడండి ఇలా అయితే ఫుల్గా పూత. చిక్కుడుకాయలు అంటే ఎవరికి ఇష్టం ఉండదు, అందరికీ చాలా ఇష్టం చిక్కుడుకాయలు అయితే. చిక్కుడుకాయ కోడిగుడ్డు అయితే చూపించాను. వీడియో అయితే చూడండి, కింద అయితే ఉంది, యూట్యూబ్లో అయితే పెట్టేశానండి. కంపల్సరీ మీరు కూడా చూసారు. చూడలేని వాళ్ళు ఉంటే కంపల్సరీగా చూడండి. చాలా పెద్ద పాదు, కాయలు కూడా అలాగే కాస్తుంది. పూతా పిండి ఎక్కువగా ఉంది. చూడండి ఎంత పెద్ద పాదో, ఎలా అయితే ఎక్కేసిందో అంతా కూడా. కాయలు అయితే అక్కడక్కడ కనిపిస్తాయండి. చిక్కుడుకాయలు అయితే చాలా జాగ్రత్తగా కొయ్యాలి, మనకైతే కనపడవు, లోపల లోపలికి ఉంటాయి. చూడండి ఎన్ని కాయలు అయితే ఉన్నాయో, నిదానంగా కొయ్యాలి చిక్కుడుకాయలు అయితే. చూడండి పాదు అయితే నేను చూపిస్తున్నాను ఎంత పెద్ద పాదు ఉందో. ఆ చివరి నుంచి చివరికి ఉందండి. తీగలను అయితే ఇలాగా ముదిరిన కాయ అయితే గింజ అయితే చాలా టేస్టీగా ఉంటుంది. కాయ అయితే ముదరాలండి బాగా. చూడండి ఇలా కింద నుంచి అయితే ఎంట్రన్స్ ఉంది, ఇలా అయితే వెళ్ళిపోవచ్చు. వావ్, చూడండి ఈ పక్క నుంచి అయితే ఎలా అయితే మొలక చెట్టు అండి. ఆల్రెడీ ఇది వరకు అయితే నేను వీడియోలన్నీ పెట్టాను. మా తోట అంతా కూడా. అవునండి, టెంకిస్ మొక్కలు ఉండే ఇక్కడ మొత్తం పోయినాయి. తెగ పూసేసి పువ్వులైతే. చూడండి మా అద్దగారు అయితే క్లీన్ చేసేస్తున్నారు. ఇక్కడ అంతా కూడా మంట వేసేస్తున్నారు, చెత్త చెదారం అంతా కూడా. చూడండి ముదిరిన కాయలన్నీ కూడా కోసేస్తున్నాను. చూడండి చాలా చక్కగా.
ఎలా అయితే అక్కడక్కడ ఒక కాయ అయితే నిలికేసానండి, కోసేసాను. చూడండి మా ఇంటి తోట ఇది. గెలలు కూడా ఉన్నాయి, యాలక్కి కాయలు, చక్కెర గేలి కాయలు అన్నీ ఉన్నాయండి. ఇది మా పాకాడండి. పాక అంటే మేము గేదె నది కడతాం కదా అక్కడ. ఇదంతా మా స్థలం ఇది. ఇదంతా కూడా చూడండి, మా గేదెలు అయితే ఇక్కడ కడతాము. మా పాక అయితే ఇక్కడ ఉంది. ఇలా ఇంత జాగా అయితే ఉందండి మా ఇంటి కాడ కాకుండా ఇక్కడ. చిక్కుడుకాయలు అంటే ఎవరికి ఇష్టం ఉండదు. చూడండి ఇలా అయితే మొత్తం కాయలు అయితే కోసేసాను. వావ్, చూడండి కింద కాసినాయి ఇలా అయితే వెలిగిపోయినాయి. చిన్నగారు కవర్ ఉందండి. అవునవును, అలాగే పోసుకున్నానండి. గమేళ అవసరం లేదా మీకు? ఎక్కడ? సరే అండి. చూడండి ఫ్రెండ్స్, నేను కోసిన కాయలన్నీ కూడా ఇలా అయితే వేసేసుకున్నాను. చూడండి ఒక కూరకు సరిపడా కాయలు కోసేసాను. మా గేదెలు పొట్టుగడ్డ అయితే ఇలా దాసేసుకుంటామండి లోపలైతే మేము. చూడండి ఇదంతా మా పాక. పరకాల కట్టలు అన్నీ వేసేసాము. పొట్టుగడ్డ అయితే ఇలా నీళ్ళు వేసుకుంటాము, వర్షానికి అయితే తడిసిపోకుండా ఉంటుంది. చూడండి ఇదంతా కూడా మా దొడ్డి. ఇలాగా చాలా జాగా ఉందండి. ఇక్కడంతా కూడా ట్రాక్టర్ సామాను అనేది పెడతాము కొద్ది కొద్దిగా అన్నీ. చూడండి చెత్త చెదారం అన్నీ కూడా ఇలా అయితే నీట్గా చేసేసుకుంటాము. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే పెట్టండి. Bye bye. చూడండి దోమలు కొట్టకుండా దోమ తర్వాత ఇలా వేసేస్తాము సాయంకాలానికి. 2 గేదెలు 2 దోళ్ళు. Bye bye. Bye friends. Wow, చూడండి అరటిపళ్ళు మా చెట్లువి. ఇలా అయితే గెల్లైతే కాసినాయండి, తెచ్చేసారు ఇంటికైతే. ఇలా అయితే ముగ్గేసుకున్నాము, బాగా ముగ్గినాయి. చూడండి గ్రీన్ కలర్లో, ఎల్లో కలర్లో, రెడ్ కలర్లో. ఇవి రెడ్ కలర్ చూడండి చాలా బాగుంటాయి కదా, హెల్త్ కూడా చాలా మంచిది. చూడండి ఇవైతే సిటీలో అయితే దొరుకుతాయి మనకి, ఇప్పుడు ఇంటి దగ్గర కూడా కాసేస్తున్నాయి చక్కగా. వావ్, చూడండి మెత్తగా కూడా అయిపోయినాయి. చూడండి చాలా మెత్తగా ఉన్నాయి కదా. ఇది చూస్తుంటే చూడండి ఏదో విచిత్రంగా కనిపిస్తుంది కదా ఈ కాయ అయితే. మూతి కళ్ళు అలా చక్కగా చూడండి ప్రతి కాయ కూడా అలాగే కనిపిస్తుంది.
చూడండి, మీకు ఏమన్నా అనిపిస్తే కామెంట్ అయితే పెట్టండి. ఒక తల, ఒక మూతి, ఒక కన్ను, విచిత్రంగా ఉంది కదండి. చాలా చక్కగా చూస్తున్నారా? ఏదో ఒక వింతలాగా, ఏదో ఒక జంతువులాగా. మీకు ఏమనిపిస్తే అది కామెంట్ అయితే కంపల్సరీ పెట్టండి. కన్నులా కూడా ఉంది చూడండి. మూతి, మూతి కాడ నలుపు, అద్భుతం చూడండి, విచిత్రంగా ఉంది కదా. వావ్, చూడండి పర్ఫెక్ట్గా ముగ్గిపోయింది కాయ అయితే. వావ్, హెల్త్కి అయితే చాలా మంచిదంటండి ఈ ఫ్రూట్స్ అయితే. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. టేస్ట్ అయితే చాలా సూపర్ అండి. అసలు తినే కొద్ది తినాలనిపిస్తుంది. చూడండి, ఇలాంటి చెట్లు మీరు కూడా వేసుకోవాలని కోరుకుంటున్నా. ఇలాంటి పళ్ళు మీరు కూడా తినాలని కోరుకుంటున్నా. హెల్త్ కూడా చాలా మంచిది. చూడండి, మీ ఇంటి దగ్గర లేకపోతే కనుక సిటీకి వెళ్ళండి. సిటీలో ఈ ఫ్రూట్స్ అయితే తీసుకోండి. చాలామంది చెప్తా ఉంటారు ఈ ఫ్రూట్స్ గురించి అయితే, ఈ బనానా గురించి చాలా మంచిదని. అన్ని కాయల మీద కొంచెం రేట్ కూడా ఎక్కువగానే ఉంటుంది. Bye bye friends. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే మర్చిపోవద్దు. Bye bye. మీరు దీని గురించి కామెంట్ అయితే పెట్టండి. చూడండి ఎలా అయితే ఉన్నాయో కళ్ళు మూతిలాగా చాలా చక్కగా. నాకైతే విచిత్రంగా ఉందండి ఈ కాయను చూస్తుంటే. మీకేమనిపిస్తుందో కామెంట్ పెట్టండి కంపల్సరీగా. కళ్ళు, మూతి, తలామో నున్నగా చూడండి ఎలా అయితే ఉందో. వింతలు అంటారు, ఇలాగే ఉంటాయేమో. చూడండి, డైరెక్ట్గా చూస్తుంటేనే ఇలా అనిపిస్తుంది. Bye bye.